హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మా గణేశుని మండపం అయితే తయారవుతుందండి. అక్కడ మండపం తయారవుతుంది, ఇక్కడ ప్రసాదాలు అయితే చేస్తున్నాం అనమాట సైడ్కి మేము. సో ఇవాళ ప్రసాదాలు వచ్చేసి పులిహోర, ఉండ్రాలు, ఇంకా శనగ గుగ్గిళ్ళు అండి. సో గుడాలు అంటారు కదా అవి. ఇక్కడ మేమైతే పులిహోర అయిపోయింది, ఉండ్రాలు అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంకా మాది గణేశుని మండపం అయితే తయారు కాలేదు, కొంచెం లేట్గా అయిందనమాట. సో అక్కడైతే చేస్తున్నారు, ఇప్పుడు రెడీ చేస్తున్నారు మండపము. ఇంకా రెడీ చేసిన వెంబడే గణేషుని నిలబెట్టి పూజ చేసేది అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరం కలిసి చేసినాం అనమాట ప్రసాదాలు. ఇక్కడ కనిపిస్తుంది కదా మా బొజ్జ గణపయ్య మండపంలో కూర్చోనికైతే పోతుండనమాట, అందరు తీసుకెళ్తురు ఇప్పుడు. సో ప్రతిసారి అయితే పెడతామన్నమాట, ఇది గుళ్ళోనే పెడతాము, గుడి లోపల పెడతాము సైడ్కి. సో ఇది అందరూ ఊర్లో అందరు కలిసి పెడతారనమాట గణేషుణ్ణి. సో చూస్తున్నారు కదా మా గణేశుడు ఎంత ఎంత బాగున్నాడో అసలు. ఇక్కడ పూజ అయితే చేస్తున్నాము, పూజ అయిపోయిన తర్వాత భజన చేస్తాం అనమాట మా ఊర్లో. సో భజన అయిపోయినాక పూజ అయితే కంప్లీట్ అయింది. Bye bye.